నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత కీర్తిశేషులు శ్రీ బెహరా వెంకట సుబ్బారావు గారు రచించిన తోటకూర కథ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్ర సచిత్ర వారపత్రికలో 2/12/1988లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మధ్యాహ్నం 3 గంటలు దాటింది. గదిలో కూర్చుని వారపత్రిక చదువుతోంది శైలజ. పక్క గదిలో నుంచి ఆడపడుచు మూలుగు వినపట్టంతో కంగారు పడి చివాలున లేచింది. ఆమె గదిలోకి వెళ్ళింది. మూలుగుతున్నావేం లలిత? ఆడపడుచును తట్టి లేపింది. నడువు నొప్పి ఇంకా తగ్గలేదా అడిగింది. కొంచెం తగ్గింది వదినా, అమ్మింకా రాలేదా? లలిత నీరసంగా అడిగింది. విస్సుగాడు నిన్ను పడుకోనియటం లేదుగా, వాడిని తీసుకుని పద్మావతి ఇంటికి వెళ్లారు. పద్మావతి అత్తగారికి పక్షవాతం, మాట్లాడలేదు. ఎవరైనా దొరికితే చాలు దీర్ఘసుత్తి వేస్తుంది ఆ పద్మావతి. రమ్మని కబురు పంపమంటావా అడిగింది. పిలవద్దులే అంది లలిత. ఇంకా 2-3 వారాలు పోతే గాని పురుడు రాదని చెప్పింది డాక్టర్. హార్లిక్స్ కలిపి తెస్తాను, నీరసం తగ్గుతుంది అంటూ కదిలింది శైలజ. వీధిలోకి ఓసారి చూసింది అత్తగారు వస్తున్నారేమోనని. ఆమె జాడ కనిపించలేదు. వీధి వరండాలో కూర్చుని మరిది మురళి చదువుకుంటున్నాడు. 10వ క్లాసు పబ్లిక్ పరీక్షలు 3 రోజుల్లో మొదలవుతాయి. వంటగదిలోకి వెళ్ళి హార్లిక్స్ కలుపుతూ ఆలోచనలో పడింది శైలజ. శైలజకు పెళ్ళై 2 సంవత్సరాలైంది. 3 ఏళ్ల వరకు సంతానం కలగకూడదని అనుకున్నారు దంపతులు. జాగ్రత్త పడటం వలన తానింకా మాతృమూర్తి కాలేదు. రెండవ పురిటికి లలితను పుట్టింటికి తీసుకొచ్చారు. లలిత మొదటి సంతానం విశ్వేశ్వరరావు, అంతా విస్సు అని పిలుస్తారు. 4వ ఏడు వాడికి తెలివైన వాడు, బాగా అల్లరి చేస్తాడు. పురుడు విషయంలో శైలజకు అనుభవం లేదు. అందుకే లలిత నడువు నొప్పికి కంగారు పడింది. అత్తగారు వెళ్ళి 2 గంటలు కావస్తున్నా ఇంకా తిరిగి రాలేదు. హార్లిక్స్ కలిపిచ్చి మురళి చేత అత్తగారికి కబురు పంపాలనుకుంది. ఇంతలోనే అత్తగారి మాటలు వినపడటంతో కొండంత ధైర్యం వచ్చింది. రోజు అత్తగారు 4 గంటలకు కాఫీ తాగుతుంది. కాఫీకి స్టవ్ మీద నీళ్లు పెట్టింది. హార్లిక్స్ గ్లాసుతో లలిత గదిలోకి ప్రవేశించింది. ఆడపడుచు నడుమును చేత్తో రాస్తోంది అత్తగారు. కోడలు హార్లిక్స్ తేవటం చూసి కూతుర్ని లేపి కూర్చోబెట్టింది. కోడలి చేతిలో నుంచి గ్లాస్ అందుకుని కూతురికిచ్చింది. కూతురు తాగుతూ ఉంటే కోడల్ని అడిగింది శేషమ్మ, ఇది ఇంతలా మూలుగుతూ ఉంటే నాకు కబురు పంపలేకపోయావా అంది. ఇప్పుడే నొప్పి ప్రారంభమైందమ్మా, వదిన పిలుస్తానని అంది. నేనే వద్దన్నా. లలిత చెప్పటంతో సంజాషి ఇచ్చుకోవలసిన అవసరం తప్పింది శైలజకి. మనకు కూడా కాఫీ కలిపి తెస్తాను అత్తయ్య గారు అంటూ కదిలింది శైలజ.
తన గదిలో టేబుల్ కింద కూర్చుని ఏదో చేస్తున్న విస్సుగాడి మీద శైలజ దృష్టి పడింది. దగ్గరగా వెళ్ళి చూసింది. వారపత్రికను గచ్చు మీద పెట్టి పెన్నుతో సున్నాలు చెడుతున్నాడు. ఆ పెన్ను కొత్తదిలా ఉంది, ఎవరిదో తెలీదు. వరండాలో ఉన్న మరిది మురళిని పిలిచింది. మురళి, విస్సు పెన్నుతో రాస్తున్నాడు, నీదేమో చూడు. చివాలన లేచి గదిలోకి వెళ్ళాడు మురళి. మేనమామను చూసి పెన్నుని ఒడిలో దాచేసుకున్నాడు గడుగ్గాయి విస్సు, మురళి లాక్కుంటాడేమోనన్న అనుమానంతో. ఇది నాది, నీకివ్వను అన్నాడు. ఏది ఒకసారి చూడని, మళ్ళీ ఇచ్చేస్తా బుజ్జగించటం మొదలుపెట్టాడు మురళి. దగ్గరగా వస్తున్న మురళిని భయంగా చూస్తూ, ఆహా నీకివ్వను, ఇది నా పెన్ను. రెండు చేతులతోనూ పెన్నును గట్టిగా పట్టుకుని షర్టులో దాచేసుకున్నాడు. చివాలన పెన్ను లాక్కున్నాడు మురళి. కయ్యమన్నాడు విస్సు. ఆ పెన్నును చూసిన మురళి కళ్ళు ఆనందంతో మెరిశాయి. పెన్ను వదినా సరికొత్తది, ఎవరిదో తెలీదు అన్నాడు దాని పాళీని చూస్తూ. అది ధగధగా మెరిసిపోతుంది. అది నాది, నాకిచ్చేయి అంటూ మేనమామ చేతి నుండి అందుకోవాలని తాపత్రయపడుతూ పెనుగులాట ప్రారంభించాడు విస్సు. సాధించలేక ఏడుస్తూ తల్లి అమ్మమ్మ ఉన్న పక్క గదిలోకి పోయాడు. వాడి వెనకనే వదిన మరదలిద్దరూ వెళ్లారు. అమ్మమ్మ కొంగు పట్టుకుని ఏడుపు మరికాస్త పెద్దది చేశాడు విస్సు. ఈ పెన్ను చాలా మంచిదమ్మా, నిన్ననే నా ఫ్రెండ్ కొన్నాడు, 15 రూపాయలు, దీన్ని నేను తీసుకుంటాను తన నిర్ణయాన్ని తెలియచేశాడు మురళి. ఆ అది నాది, నేను తెచ్చుకున్నాను ఆ పెన్ను వంక చూస్తూ ఏడుస్తూ అన్నాడు విసు. తెచ్చుకున్నావా? ఎక్కడి నుండి? ఆశ్చర్యపోతూ అడిగింది శైలజ. మనవడు జవాబు చెప్పడానికి సంకోచిస్తూ ఉంటే మరొకసారి అడిగింది శేషమ్మ లాలనగా, ఎక్కడి నుంచి తెచ్చావు బాబు ఈ పెన్ను అంటూ. ఇందాక వాళ్ళింటికి వెళ్ళాం కదా, టేబుల్ మీద రేడియో పక్కన దొరికింది ఏడుపు నాపి చెప్పాడు విసు. పద్మావతి గారిది తెచ్చావా? అడగకుండా తేవడం తప్పు కాదు గద్దించబోయింది శైలజ. పసివాడు తెలియక తెచ్చాడులేవమ్మా, అదేమి దొంగతనం కాదు సమాధానపరచాలని ప్రయత్నించింది శేషమ్మ. మురళిని తీసుకువెళ్ళిచ్చేమనండి. వదిన మాటలు మురళికి నచ్చలేదు. ఇది చాలా మంచి పెన్ను వదిన, ఎన్నాళ్ళ నుంచో కొనుక్కోవాలనుకుంటున్నా, ఎల్లుండి నుంచి పరీక్షలు, మంచి పెన్నుతో రాస్తే మంచి మార్కులు వస్తాయి అన్నాడు. అది నాది, నాకు ఇచ్చేయి ఏడుస్తూనే మురళి మీదకి ఎగబడ్డాడు విసు. ఉదయం బిస్కెట్లు ఇచ్చాను కదా, ఆనక బజారుకి వెళ్ళి పెద్ద బిస్కెట్ ప్యాకెట్ తెస్తా, 2 రంగు పెన్సిళ్ళు కూడా తెస్తా, అవి బాగా సున్నాలు పెడతాయి, నా విస్సు కాదు సముదాయించాడు మురళి. ఏడు పాపాడు విసు.
మంచి పెన్నుతో రాసినంత మాత్రాన ఎక్కువ మార్కులు రావయ్యా అని వదిన అనటంతో బ్రతిమాలాడు మురళి. వదినా ప్లీజ్, పరీక్షలు రాశాక నేనే స్వయంగా తీసుకువెళ్ళి పద్మావతి గారికి ఇచ్చేస్తా, నాన్నకి అన్నయ్యకు చెప్పకొదినా ప్లీజ్ అన్నాడు. శైలజ మాట్లాడలేదు. అనంగీకారం ఆమె మొహంలో కనిపిస్తోంది. అయిష్టత అభినయంలో వ్యక్తమవుతోంది. ఆ పద్మావతి మొగుడు బ్యాంకులో ఆఫీసరు, వాళ్ళకి ఇలాంటి పెన్నులు లెక్క ఏమిట్రా, తిరిగి ఇవ్వక్కర్లేదు లేదు. తల్లి మాటలకు సంబరపడ్డాడు మురళి. అత్తగారి నిర్ణయానికి విస్తుపోయింది శైలజ. పరీక్ష ఎలా ఉంది, బాగా రాసావంట్రా? మొదటి రోజు పరీక్ష రాసి ఇంటికొచ్చిన కొడుకును ఆతృతగా అడిగింది శేషమ్మ. బాగానే రాశానమ్మా, కానీ ప్రయోజనం లేదు. డీలా పడ్డ కొడుకును చూసి కంగారు పడింది తల్లి. బాగానే రాశానంటున్నావు, పాస్ మార్కులు రావా? 60 దాకా రావచ్చమ్మా. ఇంకేమిరా మరి అలా ఉన్నావేం? అడిగింది తమ్ముడిని లలిత. పక్క గదిలో ఉన్న శైలజ అక్కడికి వెళ్ళింది ఆతృతగా. అంతా కాపీలమయం అక్క, అందరికీ బయట నుంచి స్లిప్పులు అందించేశారు, అంతా చకచకా రాసేశారు. నేను కష్టపడి చదివింది రాశాను, 60 దాకా రావచ్చు, కానీ ఏమీ రాని వాళ్ళు కూడా కాపీలు కొట్టి 90 దాకా వస్తాయని చెప్తున్నారు అన్నాడు. అతని దిగులు అందరికీ అర్థమైంది. మరి పోలీసులు లేరా? 144 సెక్షన్ పెట్టారట కదా? మౌనంగా ఉండలేక అడిగింది శైలజ. ఉన్నారు వదినా, వాళ్ళు అదిలించినప్పుడు పక్కకు పోయేవారు, తర్వాత మళ్ళీ మామూలే. కిటికీల్లో నుంచి స్లిప్పులు అందించేశారు. ప్రతి ఒక్కడికి బయట నుంచి స్లిప్పులు అందాయి. వాళ్ళ అన్నయ్యో తమ్ముడో తండ్రో అందించేవారు. వాళ్ళు చకచక రాసి ఆ స్లిప్పులను నవిలి మింగేసేవారు. ఏదైనా స్క్వాడ్ వస్తే సరే డిబారైపోతారు, అక్కసు వెళ్ళగక్కింది శైలజ. ఆ భయం లేదొదినా, ప్రహరీ గోడ మెయిన్ గేట్ తాళాలు వేసుంచుతారు. స్క్వాడ్ జీప్ వస్తే తాళాలు తీయటానికి కొంత టైం పడుతుంది, ఈలోగా కొంత సర్దుకుంటారు. మరొక ఏర్పాటు కూడా చేశారు. గేటుకు ఎదురుగా ఉన్న హోటల్లో నాయర్ ఎప్పుడూ రికార్డులు వేస్తూ ఉంటాడు. ఏదైనా జీపు రాగానే ఎక్కడి దొంగలు అక్కడే గప్చిప్ అన్న రికార్డు వేస్తానన్నారట చెప్పాడు మురళి. వాళ్ళ ఏర్పాట్లకు అచ్చరు పొందారా ముగ్గురు. ఎంత తెలివిరా, పైకి అనేసింది శేషమ్మ. అమ్మా అని ఆగి తల్లివైపు గోముగా చూశాడు మురళి. చెప్పు బాబు, తను చెప్పదలుచుకున్నది చెప్పాడు మురళి. అన్నయ్య ఉదయమే పట్నం పోయి రాత్రికి తిరిగి వస్తాడు, వాడికి కుదరదు, అయినా ఒప్పుకోడు. నాన్నగారితో చెప్పి నాకు కూడా రేపటి నుండి స్లిప్పులు అందించమని చెప్పమ్మా. అలా అయితే 90% పైనే తెచ్చుకుని స్టేట్లో మొదటి 10 ర్యాంకుల్లో వస్తాను, తల్లిని బ్రతిమాలాడు.
అవునమ్మా, అంతా చేస్తున్నారు, మనం మాత్రం ఎందుకు మడిగట్టుకుని కూర్చోవాలి? నాన్నను ఎలాగైనా ఒప్పించమ్మా అని అక్క తనకు వంత పాడుతూ ఉంటే ఆశగా తల్లి మొహంలోకి చూశాడు మురళి. అత్తగారి జవాబు కోసం ఆత్రంగా చూసింది శైలజ. సరేలే, చెప్పి చూస్తాను అంది శేషమ్మ. శైలజ వంటగది వైపు వెళ్తూ ఉంటే పిలిచింది శేషమ్మ. శైలు, నీ మొగుడితో ఈ విషయం చెప్పకు, వాడిలాంటి వాడికి అంగీకరించడు సరికదా, మీ మామగారిని కూడా చెయ్యనీయడు అంటూ కోడల్ని హెచ్చరించింది. మౌనం వహించింది శైలజ. ఆ రాత్రి ఇద్దరు కొడుకులు, కూతురు, భర్త వరుసగా కూర్చుని భోజనం చేస్తున్నారు. కోడలు శైలజ వారికి వడ్డిస్తోంది. వారికి ఎదురుగా కూర్చుంది శేషమ్మ. ఈవేళ పరీక్ష రాసొచ్చి ఏడుస్తూ కూర్చున్నాడు మురళి అంది. ఏం బాగా రాయలేదా? తాలెత్తి అడిగాడు పెద్ద కొడుకు శంకరం. కంగారుగా కొడుకును చూశాడు వెంకట్రామయ్య. బాగానే రాశానన్నయ్య, 60కి పైనే రావచ్చు అన్నాడు. మరింకేం, నీకెప్పుడు ఫస్ట్ క్లాస్ మార్కులే వస్తాయి కదా ధీమాగా అన్నాడు తండ్రి. కానీ ఏం లాభం నాన్నగారు, అందరూ కాపీలు కొట్టేస్తున్నారు, బయట నుంచి పెద్దవాళ్ళు స్లిప్పులు అందిస్తూ ఉంటే రాసేస్తున్నారు. ఏమీ రాని వెంకటేశం కూడా 80 వస్తాయంటున్నాడు వాపోయాడు మురళి. పట్టుబడితే డిబారైపోతారు, దొంగతనం ఎల్లకాలము సాగదు, నువ్వు మాత్రం అలాంటి పనులు చేయకు అని శంకరం అనటంతో ఆ విషయాన్ని అంతటితో ఆపాలనుకుంది శేషమ్మ. మురళికి సైగ చేసింది. ఆ రాత్రి భర్తతో అంది శేషమ్మ, రేపటి నుంచి మురళికి పరీక్షలు అయ్యే వరకు ఉదయం పూట ఆఫీసుకు సెలవే పెడతారో పర్మిషనే తీసుకుంటారో తెలీదు. మీరు కూడా హై స్కూల్కి వెళ్ళాలి. 2 గంటలకల్లా పరీక్షలు అయిపోతాయి, అక్కడి నుండి తిన్నగా ఆఫీస్కి వెళ్ళొచ్చు అంది. నేనా? నేనెందుకే స్కూల్కి? భర్త వేసిన ప్రశ్నలకు భగ్గుమంది శేషమ్మ. రాత్రి ఇంటికొచ్చిన దగ్గర నుంచి చెప్తున్నా బుర్రకు ఎక్కలేదా? మురళికి ప్రశ్నాపత్రాలకు జవాబులు అందించడానికి మీరేమీ కష్టపడనక్కర్లేదు, కిటికీ పక్కనే మనవాడి సీటుట అంది. భార్య మాటలకు అచ్చరి పొందాడు వెంకట్రామయ్య. తల్లిదండ్రులే ఇలా ప్రవర్తిస్తే ఏం బాగుంటుందండి అని అక్కడెవడైనా అడిగితే ఏం చెప్పాలి? అయినా మన మురళికి అన్ని సబ్జెక్టుల్లోనూ 60కి పైనే వస్తాయిగా, ఇంకా ఎందుకు ఈ అడ్డదారులు? అంగీకరించలేదు వెంకట్రామయ్య. అయినా పట్టు విడవలేదు శేషమ్మ. పిల్లల మంచి భవిష్యత్తు కోసమే మా ఆరాటమని ఖచ్చితంగా చెప్పండి అడిగిన వాళ్ళకి. అంతా స్లిప్పులు పెట్టి రాసేసి 80 90 తెచ్చుకుంటారు. మనవాడికి బొటాబొటీగా ఫస్ట్ క్లాస్ వస్తుంది. రేపు కాలేజీలో వాడికి సీటు దొరకదు. మర్చిపోయారులా ఉంది. మా మేనల్లుడికి 75% వచ్చిన కాలేజీలో సీటు దొరికిందా? ఇంటర్వ్యూ కూడా రాలేదు. ఎంపీసీలో చేరాలని ఉబలాట పడినవాడు ఆఖరికి సిఈసీలో జాయిన్ అయ్యాడు. అదైనా ఎమ్మెల్యే గారు చెప్పబట్టి. పట్టు చీర కొనుక్కొస్తానని బయలుదేరినమ్మా ఆఖరికి కాటన్ కట్ పీసు చీర తెచ్చుకున్నట్లయింది వాడి పని. పోస్టల్ డిపార్ట్మెంట్లోనూ ఆర్టీసీలోనూ 10th మార్కుల్ని బట్టి ఉద్యోగాలు ఇస్తారట. మీరేమి చిన్నతనం పడక్కర్లేదు.
పార్వతమ్మ మొగుడు స్కూలుకు వెళ్ళి కొడుకు స్లిప్పులు అందించాట. మరొక సంగతి తెలుసా? ఎంఆర్ఓ గారి అబ్బాయి కూడా వాళ్ళ ఆఫీసు గుమస్తా సహాయపడుతున్నట్ట. శేషమ్మ చెప్పేసరికి ఇక తప్పించుకోలేకపోయాడు వెంకట్రామయ్య. అయినా ప్రయత్నం చేశాడు. అది కాదే, అలాంటి విషయాలు నాకు తెలియవు అన్నాడు. అక్కడికి వెళ్ళి అందరూ ఎలా చేస్తే మీరు అలాగే చెయ్యండి. తద్దినం నాడు మీ తమ్ముళ్ళు మీ వెనకాల మీలాగా చేతులు తిప్పటం లేదు. మీలాంటి వాళ్ళు అక్కడ చాలామంది ఉంటారు. ఒకటి తర్వాత ఒకటి ప్రశ్నలకు ఆన్సర్లు మీరు గైడులో నుంచి చింపి అందిస్తూ ఉంటే వాడు చకచకా రాసేసి నమిలి మింగి జీర్ణం చేసుకుంటాడు. మన మురళి అసలే తెలివైనవాడు. కాలేజీలో కావలసిన గ్రూపు దొరికి తీరుతుంది. ఉద్యోగం కూడా తేలిగ్గా వస్తుంది. ఇక మీరు మరోలా ఆలోచించకండి. నేను చెప్పినట్టు చేయండి. పెద్దాడితో మాత్రం ఈ విషయం చెప్పకండి ఉద్బోధించింది శేషమ్మ. మరోలా ఆలోచించలేదు వెంకట్రామయ్య. మర్నాడు ఉదయం 11 గంటలకల్లా భార్య అందించిన గైడు పట్టుకుని స్కూలుకు బయలుదేరాడు వెంకట్రామయ్య. హై స్కూల్ గేటు దగ్గర ఇద్దరు కానిస్టేబుల్ కనపడటంతో గతుక్కుమన్నాడు. దూరంగా ఆగిపోయాడు దిక్కులు చూస్తూ. ఏం చేయటానికి తోచలేదు. మెయిన్ గేటుకు తాళం వేసింది. మాస్టారు, ఆలస్యం చేయకండి. వెనక నుండి చిన్న స్వరం వినపడటంతో వెనక్కు తిరిగి చూశాడు. 15 సంవత్సరాలుంటాయి ఆ అబ్బాయికి. తననుద్దేశించేనా అంటున్నాడు? అనుమానంగా చూశాడు. మీరు అందుకోసమేనా వచ్చారు? వెంకట్రామయ్య చేతిలోని గైడును చూస్తూ అడిగాడు ఆ అబ్బాయి. అవునన్నట్లు తలూపాడు వెంకట్రామయ్య. కొచ్చిన పేపర్లు బయటకు వచ్చేస్తాయి. నాయర్ హోటల్లోనూ అప్పారావు బడ్డీలోనూ ఉన్నాయి. ఎక్కడో అక్కడికి త్వరగా వెళ్ళండి, ఆలస్యం చేయకండి తొందర చేశాడు. నాయర్ హోటల్లోకి నడిచాడు వెంకట్రామయ్య. అందులో అరడజన మంది ఓ వ్యక్తి చుట్టూ మూగి ఉన్నారు. ఇద్దరు వ్యక్తులు గైడ్స్లోని పేజీలను బరాబరా చింపి అందిస్తున్నారు. అవి తీసుకుని పరుగులు తీస్తున్నారు. వారి వైపు చూశాడు వెంకట్రామయ్య. హై స్కూల్ ప్రహరీ గోడ అక్కడక్కడ కొంచెం కూలింది. ఆ మొండి గోడల్ని దాటుకుని లోపలికి పోతున్నారు. 6 పదులు దాటిన పార్వతమ్మ మొగుడు కూడా గోడ దూకుతూ కనిపించాడు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా చేతిలోని పుస్తకాన్ని ఒక అతనికి అందించాడు. అతను పుస్తకాన్ని తిరగేసి కొన్ని పేజీలు చింపి మడతలు పెట్టి అందించాడు. వాటిని అందుకుని గోడ దాటి లోనికి ప్రవేశించాడు వెంకట్రామయ్య. పరీక్షలు 4 గదుల్లో జరుగుతున్నాయి. సుమారు డజను మంది అటూ ఇటూ తిరుగుతూ కిటికీల్లో నుంచి స్లిప్పులు అందిస్తున్నారు. ఎదురుగా ఇద్దరు పోలీసులు ప్రత్యక్షం అవగానే కంగారు పడ్డాడు వెంకట్రామయ్య. వారిని చూసి అంతా చాటుకుపోయారు. పోలీసులు వెనక్కి తిరగగానే మళ్లీ మామూలే. వెంకట్రామయ్య ధైర్యం తెచ్చుకున్నాడు. కిటికీ ముందే మురళి కనపడటంతో పెద్దగా శ్రమ పడనవసరం లేకపోయింది. 2 స్లిప్పులు అందించి దూరంగా చాటుగా నిలబడ్డాడు. పావుగంట పోయాక మరొక 2 అందించాడు. తర్వాత మరొక 3.
ఏమిటి సార్, పెద్దవారయ్యుండి కూడా మీరు ఈ పని? పోలీసు మాటలకు త్రుళ్ళిపడ్డాడు వెంకట్రామయ్య. అయితే తనను కాకపోవటంతో కిక్కురు మనలేదు. పార్వతమ్మ మొగుణ్ణి మందలిస్తున్నాడు పోలీసు. సమాధానం చెప్పాడతను. బాబు, ఇది కూడని పని అని తెలిసి కూడా ఎందుకు చేస్తున్నావో తెలుసా? కుర్రాడి భవిష్యత్తు కోసం. భవిష్యత్తు కోసం ఈ పని ఏమిటండి? ఆశ్చర్యంగా అన్నాడు పోలీసు. అవును, వాడు కాలేజీలో జాయిన్ కావాలంటే ఎక్కువ మార్కులు రావాలి. ఉద్యోగం ఇచ్చే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ కాదు కదా ఈ పరీక్ష. ఎవడి మార్కులు వాడివి, ఎవడి అదృష్టం వాడిది. సర్వే జనా సుఖినో భవంతు గడుసుగా గమ్మత్తుగా చెప్పాడతను. మా ఎస్ఐ గారు చూస్తే మా కొంప మునుగుతుంది, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి గర్జించాడా కానిస్టేబులు. మీకే విధంగానూ మాట రానియం బాబు, మా అవస్థలు మేం పడతాము, మీ డ్యూటీకి అడ్డురాము, కాస్త చూసి చూడనట్లు వదిలేయండి. మీ అబ్బాయి ఈ పరీక్ష హాల్లో ఉండి ఉంటే మా ఆరాటం మీకు అర్థమై ఉండేది బ్రతిమాలాడు పార్వతమ్మ మొగుడు. సరి సరే, దూరంగా పోండి లాఠీ ఊపి అదిలిస్తూ మరొక గదివైపు కదిలాడు పోలీసు. మళ్ళీ మామూలు తతంగం. రోజులు గడుస్తున్నాయి, పరీక్షలు ముగింపుకొస్తున్నాయి. మురళి బాగా రాస్తున్నాడు. యావరేజ్ 90 రావచ్చని అంచనా వేస్తున్నాడు. సాయంత్రం వీధి వరండాలో కూర్చుని రాసుకుంటున్నాడు మురళి. మర్నాడే ఆఖరి పరీక్ష. పద్మావతమ్మ ఇంటికి మనవడితో వెళ్ళిన శేషమ్మ అప్పుడే తిరిగి వచ్చింది. కాఫీ గ్లాసుతో అత్తగారు ఆడపడుచు ఉన్న గదిలోకి వెళ్ళబోతూ గుమ్మం పక్కగా చాటుగా ఆగింది. అత్తగారి మాటలు అస్పష్టంగానూ అసంపూర్తిగానూ వినపడ్డాయి. జాగ్రత్తగా పెట్లు పెట్టు, గుంటూరు వెళ్ళాక పెట్టుకో, మీ నాన్నగారు కొన్నారని చెప్పు, దాని ఖరీదు 400ట. తనకు తెలియకుండా తల్లి కూతురికి ఏదో ఇచ్చిందని గ్రహించింది శైలజ. అయినా తనకెందుకు ఆ విషయం ప్రస్తుతానికి రహస్యమైనా తర్వాత ఎలాగో తెలుస్తుంది. ఏమీ తెలియనట్లు అత్తగారికి కాఫీ అందించి తిరిగి వంటగదిలోకి వెళ్ళింది. ఒక గంట గడిచింది. రాత్రికి వంట చేస్తోంది శైలజ. బయట పద్మావతి మాటలు పెద్దగా విసురుగా వినిపించాయి. నా వాచి మీ విసు తెచ్చాడు, తిరిగి పంపేస్తారేమోనని ఇంతవరకు చూశాను, బజారుకు వెళ్ళాలి, ఇచ్చేయండి అంటోంది పద్మావతి. చివాలున లేచి వెళ్ళింది శైలజ. గది గుమ్మం పక్కనే చాటుగా నిలబడింది. ఓ క్షణం నిశ్శబ్దం అలముకుంది ఆ గదిలో. మళ్ళీ పద్మావతి అంది, మా అత్తగారు చూశారు మీ మనవడు తేవటం. ఆమెకు పక్షవాతం వచ్చి నోరు పడిపోయినా సైగలు చేసి అన్నీ చెబుతారు. మీరే పంపేస్తారని ఇంతవరకు చూశాను, తొందరగా ఇవ్వండి, బజారుకు వెళ్ళాలి. తొందర చేసింది. పెట్టె తీసిన చప్పుడు వినిపించింది శైలజకు. ఎదుట పడటం ఇష్టం లేక చాటుగానే నిలబడింది.
వెంటనే పంపాలనుకున్నాము, మురళి దగ్గర లేడు, ఇప్పుడే వచ్చాడు, చదువుకుంటున్నాడు. నేనే తీసుకొచ్చి ఇచ్చేద్దామనుకున్నాను, ఇంతలో నువ్వే వచ్చావు. తీసుకుపోమ్మా, నీ వాచి ఎవరికి కావాలి? పసివాడు ఆడుకుంటూ తెచ్చేశాడు. నేను అక్కడే చూసుంటే అప్పుడే ఇచ్చేసేదాన్ని. సాగదీస్తూ సన్నాయి నొక్కులు నొక్కుతూ వాచీని తిరిగిచ్చేసింది శేషమ్మ. పద్మావతి వాచీ తీసుకుని గది నుంచి బయటపడింది. ముందు వరండాలో రాసుకుంటూ ఉన్న మురళిపై ఆమె దృష్టి పడింది. అతని దగ్గరికి వెళ్ళి అతని చేతిలో ఉన్న పెన్నును లాక్కుంది. దీన్ని మా వారు నా కోసం కొని తెచ్చారు, ఒక్కసారి కూడా వాడలేదు. దీన్ని కూడా మీ విసురుగడ తెచ్చుంటాడు అంటూ విసురుగా తిరిగి గదిలోకి ప్రవేశించింది. మొన్న పెన్ను తెచ్చాడు, సొంతం చేసుకున్నారు. ఈరోజు వాచి తెస్తే జాగ్రత్తగా పెట్టెలో దాచుకున్నారు. తప్పు చేసిన పిల్లల్ని మందలించడానికి బదులు ఇలా ఎంకరేజ్ చేయటం మంచిది కాదు పినిగారు. తోటకూర నాడే చెప్పలేకపోయావా అమ్మా అని అంతా అయ్యాక ఏడ్చట వెనకటికొకడు అంటూ కోపంగా గుమ్మం దిగింది. తనకేమీ తెలియనట్లు వెనక్కి మరలింది శైలజ. ఆ రోజే ఆఖరు పరీక్ష. 12 గంటలకే భర్త స్కూల్ నుండి తిరిగి రావటంతో ఆశ్చర్యంగానూ భయంగానూ అడిగింది శేషమ్మ. అప్పుడే వచ్చారేమండి, మరొక గంట టైం ఉంది కదా, ఈరోజు కుదరలేదా అంది. ఆఖరి పరీక్ష కాదు, అంత స్ట్రిక్ట్గా లేరు, అన్ని గేట్లు తీసున్నాయి, వాడికి కావలసిన స్లిప్పులన్నీ ఒకేసారి అందించి వచ్చేసా, నేను ఆఫీసుకు పోవాలి, చాలా పనుంది అంటూ చేతిలోని పుస్తకాన్ని అల్మేరాలో పడేసి ఆఫీసుకు పోయాడు వెంకట్రామయ్య. మన మురళికి స్టేట్లో ర్యాంకు రావటం ఖాయం, సంబరపడింది శేషమ్మ. మురళి ఇంకా రాలేదేమిటండి, 4 గంటలు కావస్తోంది అడిగింది శైలజ. ఫ్రెండ్స్తో కలిసి మ్యాట్ని సినిమాకి వెళ్తానన్నాడు చెప్పింది శేషమ్మ. అంతలో సుడిగాలిలా వచ్చి పిడుగులాంటి వార్త అందించాడు పార్వతమ్మ మనవడు భాస్కరం. భాస్కరం 9వ క్లాస్ చదువుతున్నాడు. ఈరోజు హైదరాబాద్ నుంచి ఫ్లయింగ్ స్క్వాడ్ వచ్చిందిట. పరీక్ష మరొక గంటలో ముగుస్తుందనగా 2 జీపుల్లో 6 వచ్చారట. మెరుపుల అన్ని గదుల్లోకి జొరబడి మొత్తం 23 మందిని పట్టుకున్నారట. మా చిట్టి మామయ్య, కరణం గారు అబ్బాయి, మీ మురళి కూడా దొరికిపోయారు. హైదరాబాద్ స్క్వాడ్కు తిరుగులేదుట. 5 సంవత్సరాలు డిబార్ చేస్తారట. అతని మాటలకు కుప్పలా కూలిపోయింది శేషమ్మ. మురళి ఇంకా ఇంటికి రాలేదేం? కంగారుగా అడిగింది శైలజ. మా చిట్టి మామయ్య, కరణం గారబ్బాయి, మురళి మరికొంతమంది చెరువు గట్టు మీద తొరాయి చెట్టు కింద కూర్చున్నారు. మళ్ళీ నేను అక్కడికే వెళ్తున్నా అంటూ వచ్చినంత స్పీడులో తిరిగి వెళ్ళాడు భాస్కరం. ఇంట్లో అందరూ ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.